కప్ప పాము స్నేహం చేస్తే ఎలా ఉంటుందో మనం ఒకసారి చూద్దామా? ఒక కప్ప పాము మంచి స్నేహితులుగా ఉండేవి. కప్ప పాముకి కప్పకూత నేర్పించింది. పాము కప్పకు బుసకొట్టడం నేర్పించింది. పాము నీటిలోకి వెళ్ళి కప్పకూత కూస్తే చుట్టుపక్కల కప్పలు దాని దగ్గరికి వెళ్ళేవి. పాము చుట్టుకొని వాటిని తినేసేది. కప్ప నీళ్ళల్లో బుస కొడుతుంటే దాని దగ్గరికి పాములు వచ్చేవే కాదు. కప్ప నిర్భయంగా ఉండేది. ఇలా కొంతకాలం కొనసాగింది. కాలక్రమేణా పాము చేసే పని కప్పలకు తెలిసి అవి పాము దగ్గరికే వెళ్ళడం మానేశాయి. పాము తినడానికి ఏమీ లేక చిక్కి క్షీణించుకుపోయింది. ఆకలి తట్టుకోలేక తన స్నేహితుడైన కప్పను తినేసింది. చెడు స్నేహం చేస్తే అది ఎప్పటికైనా మనకే చేటు.
ఈ కథ వల్ల మీరేం నేర్చుకున్నారు? కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.